సోదర సోదరిమల్లారా, మహాశయులారా, ఏ విధంగానైతే నేను మీ ముందు ఈ యొక్క విషయాన్ని ఉంచాను, లైలతుల్ ఖద్ర్ యొక్క రాత్రిని, ఈ షబే ఖద్ర్ని దక్కించుకోవడానికి మన వంతు మేము ఐదు జాగారపు రాత్రులను కూడాను తప్పనిసరిగా కేటాయించడానికి ప్రయత్నించాలి. అయితే ఈ లైలతుల్ ఖద్ర్ ఈ రాత్రుల్లో మనమేం చెయ్యాలి? ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మన్ ఖామ లైలతుల్ ఖద్రి ఈమాన వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఏ వ్యక్తి అయితే లైలతుల్ ఖద్ర్ నాడు విశ్వాసముతో పుణ్యము దక్కుతుందనేటువంటి నమ్మకంతో ఖియాముల్ లైల్ చేస్తాడు, రాత్రంతా కూడా నమాజ్ చదువుతాడో అతని యొక్క గత పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. సోదర మహాశయులారా, గొప్ప అవకాశము, గొప్ప అవకాశము ఈ లైలతుల్ ఖద్ర్ గనక మా యొక్క జీవితంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ప్రసాదిస్తే మేము ముందుగా చేయాల్సినటువంటిది నఫిల్ నమాజులను అధికంగా చదవాలి. తరావీ మీరు ఏ విధంగానైతే చదువుతారో అదేవిధంగా నఫిల్ నమాజులను కూడాను పాటించడానికి ప్రయత్నించండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీని కారణంగా మా యొక్క గత పాపాలను క్షమిస్తారు. ఆ యొక్క ఘనమైనటువంటి రాత్రిలో లైలతుల్ ఖద్ర్లో మీరు ఒక నమాజ్ చదివితే, ఒక రెండు రకాతులు గనక మీరు చదివితే వెయ్యి నెలలు మీరు నమాజ్ చదివినంత పుణ్యం దక్కుతుంది. అదేవిధంగా ఈ లైలతుల్ ఖద్ర్లో మనం చేయవలసినటువంటి కార్యాలు ఏమిటి ఉన్నాయి, ఏ విధంగా అయితే పూర్తి రమదాన్లో మీరు చేసే పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ రాత్రి వేళ మీరు చేయండి. అంటే ఐదు జాగారపు రాత్రులు కూడా చేయండి. ఏం చేయాలి? నమాజ్ చదవాలి, పవిత్ర ఖురాన్ గ్రంథం యొక్క పారాయణం చేయాలి, పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని చదవాలి, పఠించాలి, దాని అనువాదాన్ని కూడా చదవాలి, తెలుసుకోవాలి. అదేవిధంగా సోదర మహాశైలారా, దువా చేయాలి, అత్యధికంగా దువా చేయండి. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నిస్తున్నారు, యా రసూలల్లాహ్, ఒకవేళ గనక నాకు లైలతుల్ ఖద్ర్ దక్కినట్లయితే నేను ఆ రాత్రిన ఏ దువా చేయాలి, అల్లాహ్తో ఏమని వేడుకోవాలి? ప్రవక్త వారు దువా నేర్పిస్తున్నారు, ఎంతో చక్కటి దువా, చిన్న ఒక దువా, దీన్ని మీరు కంఠస్థం చేసుకోండి, ఇప్పటి నుంచే దీన్ని కంఠస్థం చేయండి. అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని. చక్కటి దువా. దీని అర్థం ఏమిటి? ఓ అల్లాహ్, నువ్వు క్షమించేవాడివి, నీవు క్షమించేవాడివి, క్షమించడాన్ని నువ్వు ఎంతగానో ఇష్టపడతావు. కాబట్టి నా యొక్క పాపాలు, తప్పిదాలు, పొరపాట్లు నా వల్ల ఏవైతే జరిగి ఉన్నాయో వాటన్నిటిని కూడా నువ్వు క్షమించి వేసేయి, తుడిచి వేసే వాటన్నిటిని కూడా నువ్వు నాకు మోక్షం ప్రసాదించేయి. అదేవిధంగా ఈ యొక్క లైలతుల్ ఖద్ర్ మేము అత్యధికంగా చేయవలసినటువంటి ఆరాధనలలో ఒకటి జిక్ర్, అల్లాహ్ జిక్ర్ చేస్తూ ఉండడం, తస్బీ చదువుతూ ఉండడం. సోదర మహాశైలారా, ఈ రమదాన్ నెల ఏదైతే ఉందో ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఇందులో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఒక పుణ్యకార్యం ఉంది. అదేమిటి? సదకా వ ఖైరాత్, దాన ధర్మాలు చేయడము. సోదర మహాశైలారా, లైలతుల్ ఖద్ర్ అనేటువంటిది మగ్రిబ్ సమయం నుండి ప్రారంభమైపోతుంది. అదేవిధంగా రాత్రి వేళ ఉంటుంది, ఉదయం ఫజర్ సమయం వరకు ఉంటుంది. సలామున్ హత్తా తత్లై హత్తా మత్లఇల్ ఫజ్ర్, ఫజర్ సమయం అయ్యేంత వరకు ఈ యొక్క లైలతుల్ ఖద్ర్ యొక్క సమయం ఉంటుంది. మీకు ఎప్పుడు సందర్భం దొరికినా, ఎప్పుడు సమయం దొరికినా సదకా చేయడానికి ప్రయత్నించండి, దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఈ యొక్క రోజుల్లో, ఈ యొక్క కాలంలో మనకు దాన ధర్మాలు చేయడం చాలా సులభం. అదేవిధంగా ఒక పరీక్ష కూడాను. ఏదైనా మస్జిద్ అయినా సరే, ఏదైనా మదరసా అయినా సరే, లేకపోతే ఎవరైనా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క ప్రకటన మీ వద్దకు వచ్చింది, అదేవిధంగా అప్పుల్లో ఉన్న వారి యొక్క గురించి మీకు తెలిసింది, మీ వంతు ఎంతో కొంత సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. సోదర మహాశైలారా, ఇవి కొన్ని విషయాలు మనము లైలతుల్ ఖద్ర్లో చేయవలసినటువంటి పుణ్యకార్యాలు. సోదర మహాశైలారా, ఈ లైలతుల్ ఖద్ర్లో, ఈ ఘనమైనటువంటి రాత్రుల్లో, ఈ జాగారపు రాత్రుల్లో, ఈ షబే ఖద్ర్ యొక్క రాత్రుల్లో మనము చేయవలసినటువంటి పుణ్యకార్యాలు చేసుకొని పుణ్యాలు సంపాదించుకున్నట్లయితే వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనటువంటి పుణ్యాలు మేము కూడబెట్టుకున్నట్టు. చివరిగా నేను ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసును మీ ముందుంచి నా మాటను ముగిస్తాను. సోదర మహాశైలారా, మనలో ఏ వ్యక్తికైనా సరే అల్లాహ్ మనందరినీ పూర్తి ఆయుర ఆరోగ్యాలతో ఉంచుగాక. మనలో ఎవరికైనా ఏదైనా శరీర అవయవాలలో ఏదైనా లోపం గనక, మనము అనారోగ్య స్థితిలో గనక ఉన్నట్లయితే, ఉదాహరణకి ఎవరికైనా చెవి సమస్య ఉంది, ఒక ప్రకటన వచ్చింది ప్రభుత్వం తరపు నుండి, చెవి సమస్యలు కలిగిన వారికి ఉచితంగా చికిత్స చేయడం జరుగుతుంది, కంటి చూపు యొక్క సమస్యలు ఉన్న వారికి ఉచితంగా దాని యొక్క చికిత్స చేయడం జరుగుతుంది. మనం తప్పనిసరిగా దానిని సద్వినియోగం చేసుకోవాలి, చేసుకుంటాము కూడాను. దాని గురించి తెలుసుకొని దాని అవగాహన కలిగించుని వెంటనే దాని వైపునకు మనం పరిగెడతాము. సోదర మహాశైలారా, ఈ పదకొండు నెలలు కూడాను మేము పుణ్య కార్యాల యొక్క విషయంలో అవటివారిగా ఉన్నాము. మన యొక్క జీవితంలో పుణ్యాల యొక్క లోటుపాట్లు ఎన్నో ఉన్నాయి. మేము ఒక రకంగా చెప్పుకోవాలంటే పుణ్యాల విషయంలో శరీర యొక్క అవయవాల వికలాంగులు ఏ విధంగా ఉంటారో అల్లాహ్ వారికి ఆరోగ్యం ప్రసాదించుగాక, ఉన్నత స్థానం ప్రసాదించుగాక. ఆ విధంగా మేము కూడాను పుణ్యాల విషయంలో వికలాంగులుగా ఉన్నాము. అల్లాహ్ మనకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాడు.
అల్లాహ్ యొక్క కారుణ్యాలను, శుభాలను, పుణ్యాలను కూడా పెట్టుకునేటువంటి గొప్ప అవకాశం లైలతుల్ ఖద్ర్, షబే ఖద్ర్, ఈ జాగారపు రాత్రులు సోదర మహాశయులారా. దాన్ని మేము ఎంత మాత్రం కూడాను విడిచిపెట్టుకోకూడదు. వాటిని అనగా ఆ రాత్రులను మేము ఎంత మాత్రం కూడాను వృధా చేసుకోకూడదు. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. వాటి యొక్క శుభాలను, వాటి యొక్క కారుణ్యాలను మేము దక్కించుకోవాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎప్పుడెప్పుడైతే రమదాన్ నెల వచ్చేదో ప్రవక్త వారు తమ సహాబాలను, తమ యొక్క శిష్యులను సంబోధిస్తూ బోధిస్తూ ఈ విధంగా ప్రవచి ప్రవచించేవారు. ఓ ముస్లింలారా, మీ వద్దకు రమదాన్ నెల వచ్చేసింది. ఇక ఈ రమదాన్ నెలలో ఒక రాత్రి ఉంది. అది ఈ ఐదు బేసి సంఖ్యల రాత్రుల్లో అనగా ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు మరియు ఇరవై తొమ్మిది, ఇందులో ఏదో ఒకటి కావచ్చు. ఆ ఒక్క రాత్రి వెయ్యి నెలల కంటే శ్రేష్టమైనది. తర్వాత ప్రవక్త వారు అంటున్నారు, శ్రద్ధగా వినండి, మన్ హురిమహ ఫఖద్ హురిమల్ ఖైర కుల్లా. ఎవరైతే ఈ ఘనమైన రాత్రిని పోగొట్టుకుంటాడో అతను అన్ని విధాల మేలును, శుభాలను, కారుణ్యాలను పోగొట్టుకున్నట్టే. వలా యుహ్రము ఖైరహా ఇల్లా మహ్రూమున్. ఒక దౌర్భాగ్యుడు తప్ప మరెవ్వరు కూడాను ఈ లైలతుల్ ఖద్ర్ని విడిచిపెట్టుకోడు. కాబట్టి సోదర మహాశైలారా, ఈ షబే ఖద్ర్, ఈ ఘనమైనటువంటి రాత్రులు, ఈ ఐదు రాత్రులు జాగారపు రాత్రులను సద్వినియోగం చేసుకోండి. వృధా ఎంత మాత్రం చేసుకోకండి. ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఇప్పుడే మీ ముందు చెప్పడం జరిగింది. ఆరాధనలు, ఖురాన్ యొక్క పారాయణము, సదకా వ ఖైరాత్, అల్లాహ్ కా జిక్ర్, తస్బీహ్ పఠించి ఈ విధంగా ఎన్నో విధాల ఆరాధన కార్య పుణ్య కార్యాల ద్వారా మేము ఈ యొక్క లైలతుల్ ఖద్ర్ని, అల్లాహ్ యొక్క కారుణ్యాలని, ఈ యొక్క లైలతుల్ ఖద్ర్లో ఉన్నటువంటి అల్లాహ్ ప్రసాదించేటువంటి మేలును, శుభాలను, అల్లాహ్ ప్రసాదించేటువంటి ఉపాధిని అన్నిటిని మేము సద్ దక్కించుకోవడానికి తప్పనిసరిగా ప్రయత్నించాలి. చివరిగా అల్లాహ్తో దువా చేసేదేమనగా, అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను శ్రద్ధగా ఆలకించి, ఆలోచించి దాని ప్రకారంగా ఆచరించేటువంటి అల్లాహ్ మనందరికీ సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ రమదాన్ యొక్క శుభాలను దక్కించుకున్నటువంటి సదవకాశం ప్రసాదించుగాక. మనలో ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో అల్లాహ్ వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించి, మంచి స్తోమతని వారికి ప్రసాదించి, శక్తిని బలాన్ని ప్రసాదించి, రమదాన్ నెల యొక్క పూర్తి రోజుల్లో పుణ్యాలను సంపాదించుకునేటువంటి, ఇతరులకు ఉపయోగకర ఉపయోగ ఉపయోగకరమైనటువంటి కార్యాలు చేపట్టేటువంటి అల్లాహ్ మనందరికీ అవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.